జగిత్యాల జిల్లా కొండగట్టు దిగువన అగ్ని ప్రమాదం ఘటన విచారకరం. నష్టపోయిన చిన్న వ్యాపారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి లక్ష్మణ్ కుమార్ భరోసా. జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టు దిగువన శనివారం రాత్రి ప్రమాదవశాత్తు జరిగిన షార్ట్ సర్క్యూట్ కారణంగా వరుసగా ప్లాస్టిక్ బొమ్మల దుకాణాలకు మంటలు అంటుకొని భారీ అగ్ని ప్రమాదం చోటుకున్న చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ ఘటనలో మొత్తం ఇరవై ఆరు దుకాణాలు పూర్తిగా దగ్ధం కాగా వ్యాపారులకు లక్షలాది రూపాయల నష్టం సంభవించింది. సమాచారం అందుకున్న వెంటనే సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని దగ్ధమైన దుకాణాలను ఆదివారం ఉదయం పదకొండున్నర గంటల ప్రాంతంలో వెళ్లి స్వయంగా పరిశీలించారు. వ్యాపారులను పరామర్శించి ఓదార్చారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నామని, అగ్ని ప్రమాదానికి గల కారణాలపై పూర్తిస్థాయి విచారణ చేపట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. దుకాణదారులకు విద్యుత్ శాఖ మరియు రెవెన్యూ శాఖల ద్వారా ప్రభుత్వ స్థాయి ఆర్థిక సాయం అందేలా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ వెల్లడించారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు మనిషి మనిషి నాయకుడు అయినా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి మరి ఇంత పెద్ద నష్టం జరిగింది. సుమారు మరి వాళ్ళు కట్టుబట్టలతో బయట నిలబడినారు. చెప్పి మరి ఎంత దుఃఖంలో ఉన్నారంటే వాళ్ళకి మీద పడి ఏడ్చేటువంటి దుఃఖంలో ఉన్నారు. ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. రాత్రి నిన్న సాయంత్రం తీసుకొచ్చి సామాన్, నిన్న సాయంత్రమే కొంతమంది సామాన్ తీసుకొచ్చి షాపులలో పెట్టినారు. ఒక పదిహేను ఇరవై నిమిషాల లోపలనే మొత్తము కళ్ళం కట్టిన షాప్ దగ్ధం అయిపోయిందంట. ఒకరు అంటున్నాం, అన్న మేము గిట పదిన్నర తర్వాత కూడా కాకుండా మంచి గాఢ నిద్రలు ఉంటే మా ప్రాణాలు కూడా వేయదని ఒక చెల్లె మాట్లాడారు. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు ఇంత అత్యంత దారుణమైనటువంటి సంఘటన, ఆ సంఘటనకు మేము పూర్తిగా ప్రభుత్వ పరంగా బాధ్యత వహిస్తాం. మా శక్తి కొద్ది ప్రభుత్వ ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ షాపులను ఏ విధంగా, ఆ షాప్ యజమానులను ఏ విధంగా ఆదుకోవాలి, భవిష్యత్తులో వారికి ఆర్థికంగా ఏ విధంగా ప్రభుత్వం అండగా ఉండే విషయం లోపల ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకునే విధంగా ప్రభుత్వానికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి మంత్రిగా మనవి చేసుకుంటూ మరొకసారి మా మీడియా మిత్రుల ద్వారా ఆ కుటుంబాలకు కూడా మేము పూర్తిగా అండగా ఉంటాము. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జరగ జరగరాని సంఘటన జరిగింది కాబట్టి ధైర్యంగా ఉండాలని చెప్పి మీ ద్వారా మేము మనవి చేస్తాం. షాపులన్నీ కూడా రాత్రి పది గంటల తర్వాత కరెంట్ షాక్ సర్క్యూట్ ఏదైతే జరిగినటువంటి దుస్సంఘటన అత్యంత బాధాకరం. మరి ఈరోజు వాళ్ళని చూస్తుంటే గుండె తరుక్కపోతుంది. మా ఎమ్మెల్యే గారు మేడిపల్లి సత్యం గారు చెప్పినట్టు ఒక వ్యాపారస్తుడు ఒక అన్న అంటుండు, అన్న నా బిడ్డ పెళ్లి కోసం బంగారం జమ చేసుకుని అదే బంగారాన్ని అక్కడ పెట్టిన సుమారు పది పది నుంచి పదిహేను లక్షల రూపాయల హోల్సేల్ యొక్క సామాగ్రిని ఈ మేడారం జాతర ఉన్నది అని చెప్పి నేను ఇద్దరు తీసుకొచ్చి షాప్లో పెట్టుకున్నా. ఆ పది పదిహేను లక్షల రూపాయల సామాను మొత్తం కరెంట్ షాక్తోని దగ్ధమైపోయింది, బూడిద మిగిలింది. నా బిడ్డ పెళ్లి కోసం బంగారం పెట్టుకుంటే నా బంగారం కూడా పోయింది. నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒక్కతే బిడ్డ అన్నా నేను. నా బిడ్డ పెళ్లి కోసం నేను దాచిపెట్టుకున్న యొక్క యావత్తు నా యొక్క ఆస్తి మొత్తం పోయి రోడ్డు మీద నిలబడిన అని చెప్పి మాట్లాడుతుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మాకు ఆ కుటుంబాలు అన్ని విధాలా కూడా మేము అండగా ఉండే విధంగా మేము ఇప్పుడే ముఖ్యమంత్రి గారి యొక్క వారికి కూడా ఈ యొక్క విషయం సమాచారం వేసే విధంగా వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేసిన. ఈరోజు మూడు గంటలకు ప్రత్యేకమైనటువంటి మీటింగ్ మరి క్యాబినెట్కి సంబంధించిన ఒక మీటింగ్ ఉంది. దాంట్లో ఈ కొండగట్టు సంబంధించిన వ్యాపారస్తుల ఇంత పెద్ద లక్షలాది రూపాయల నష్టం జరిగిన విషయంలో ఒకట సుమారు ఐదు ఇరవై ఐదు కుటుంబాలను ఏ విధంగా ఆదుకోవాలనే విషయంలో మరి వారు పూర్తిగా సమగ్రంగా ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని వాస్తవంగా నేను ఎమ్మెల్యే గారు ఆ కుటుంబాన్ని నేరుగా కలిసి వాళ్ళ కష్టాల లోపల మేము పాలు పంచుకొని మరి ఆ విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా అని చెప్పి మనవి చేసుకుంటూ ఉదయం తెలిసిన వెంటనే నేను ఎమ్మెల్యే గారితో మాట్లాడినా, ఎమ్మెల్యే గారు ఎమ్మడి కలెక్టర్ గారితో మాట్లాడి తాత్కాలికంగా ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం నేను కలెక్టర్ గారు చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు తాత్కాలిక ఉపశమనం కోసం ఏదైతే అవైలబిలిటీ పరంగా ఏదైతే ఉండదో ఆర్థికంగా మీరు అదో ఆదుకోవాలని చెప్పి ఆదేశించిన ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము పోయిన తర్వాత కలెక్టర్ గారు ఇప్పుడే వస్తారు. ఇక్కడ ఈరోజు కలెక్టర్ గారు రెవెన్యూ అథారిటీ మొత్తం అసెస్మెంట్ చేసి ఏ షాప్కి ఎంత నష్టం జరిగింది పూర్తిగా అంచనాలు చేసి అంచనాల యొక్క జిల్లా.